జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, ఆదివారము. తేదీ 17వ తారీఖు 12 నెలల 2023వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:41, సూర్యాస్తమయం 5:37. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష పంచమి. పంచమి ఈరోజు 5:34 PM వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం ధనిష్ట నక్షత్రము రేపు 2:55 AM వరకు, తదుపరి శతభిష నక్షత్రం. చంద్రరాశి మకర రాశి. వర్జం ఈరోజు 8:21 AM నుండి 9:50 AM వరకు. దుర్ముహూర్తం 4:09 PM నుండి 4:50 PM వరకు. రాహుకాలం 4:15 PM నుండి 5:37 PM వరకు. అమృత గడియలు ఈరోజు 5:16 PM నుండి 6:45 PM వరకు. యోగము వ్యాఘాత యోగము ఈరోజు 3:47 AM వరకు, తదుపరి హర్షణ యోగం. కరణము భవకరణం ఈరోజు 6:47 AM వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్రం పాదాల వారీగా శ్రవణ నక్షత్రం 4వ పాదం ఈరోజు 4:38 AM వరకు, ధనిష్ట 1వ పాదము 10:11 AM వరకు, ధనిష్ట 2వ పాదం 3:46 PM వరకు, ధనిష్ట 3వ పాదం ఈరోజు 9:20 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయము గుళిక కాలము 2:53 PM నుండి 4:15 PM వరకు. యమగంట కాలం 12:09 PM నుండి 1:31 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 10:37 AM, చంద్రాస్తమం 10:13 PM. దిన ప్రమాణం 10:56, అభిజిత్ సమయం 12:09 PM. రాత్రి ప్రమాణం 13:04. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము. హోమాహుతి బుధ, శివవాసం కైలాసం, గౌరవం ఆనందము. ప్రయాణాలకు దిశశూల పడమర దిశ. ఆదివారము పడమర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాన్ కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు తారాబలం చంద్రబలం ఏ విధంగా ఉన్నాయి అంటే 2:55 రేపు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశీష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకా మూల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది, సంపదను కలిగిస్తుంది, వ్యాపార లావాదేవీలకు మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్యా, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మేషరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే ఆహారం తీసుకొని బయలుదేరండి. జై గురుదత్త, జై కాళి.